KR5 NEWS స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ప్రతి సంవత్సరం లాగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు ముస్లిం మైనారిటీలకు మున్నూరు కాపు సంఘంలో ఏర్పాటు చేసి విందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ముస్లిం సోదరులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పోచారం మాట్లాడుతూ పండుగ అంటే ప్రేమను పంచే సంస్కృతి అని, ఇది మన బాన్సువాడలో ఆనాది నుండి నేటి వరకు ఈ సంస్కృతి సోదరభావం ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతుందని అన్నారు. దసరా పండుగకు ఒకరోజు ముందు మైనారిటీలకు విందు ఏర్పాటు చేయడం, వాళ్ళ పండుగలో వెళ్ళి మనం పాల్గొనడం, మన పండుగల్లో వాళ్ళు పాల్గొనడం, ఇది మన బాన్సువాడ ప్రత్యేకత అని అన్నారు.
అందరికీ రేపు జరగబోయే దసరా పండుగ శుభాకాంక్షలు, అభినందనలు. ఆప్తులైనటువంటి కాసుల బాలరాజు గారు మానాయి పండుగ సందర్భంలో మనందరికీ చక్కటి విందు భోజనాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో వారందరికీ, వారి కుటుంబ సభ్యులకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నాం. రేపు దసరా ఉంది. మామూలుగా తెలంగాణ ప్రాంతంలో దసరా అంటే విందులు వినోదాలతో కూడుకున్నటువంటి పండుగ. ఎట్లయితే బాలరాజు గారు ఈరోజు మైనార్టీ సోదరులకు ప్రత్యేకంగా మన పండుగలో వాళ్ళు పాల్గొంటారు, వాళ్ళ పండుగలో మనం పాల్గొంటాం. ఇది బాన్సువాడకున్నటువంటి ప్రత్యేకత. మరి ఎక్కడ ఉందో లేదో తెలియదు, కానీ మనం అందరం జాతి భేదాలు లేకుండా అన్ని కులాలు అన్ని మతాలు కలుపుకొని బాన్సువాడ పట్టణంలో, బాన్సువాడ నియోజకవర్గంలో అన్ని పండుగలు జరుపుకుంటాం. హమేషా.